హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ఇప్పుడైతే మనం టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే టమాటా కొత్తిమీర పచ్చడికి కావాల్సినవి పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత టూ కప్స్ టమాటా ముక్కలు అయితే అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవైతే బాగా మగ్గనివ్వాలి టమాటా ముక్కలు. తర్వాత అందులోనే కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి ముక్కలుగా కట్ చేసుకుని. తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అవి మూడు కలిపి బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత త్రీ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలండి. అందులో ధనియాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకొంచెం మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలండి కొంతసేపు. కొంతసేపు చల్లారనిచ్చిన తర్వాత చల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మరీ పేస్ట్లా కాదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ పె అదే కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని అందులో అయితే తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి ఏమేమి వాడాలంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఇవన్నీ అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత మనం ఆడిపెట్టుకున్న పచ్చడి కూడా అందులో వేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి ఈ వీడియో. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం దాంట్లో పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి ధనియాలు వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి వీడియో. వీడియో ఎవరికైనా నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే do like, share and subscribe to Babigariamayie. And ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, లులుమాల్ వీడియోస్ అయితే తొందరలో వస్తాయి షార్ట్స్లో, అవైతే ఎవరు మిస్ అవ్వకండి. నిజంగా చూడాల్సిన మాల్ అండి అది. ఎవరైనా సరే అవైలబుల్గా ఉన్న వాళ్ళు చూస్తారు, లేని వాళ్ళు చూడలేరు కదా, అందుకని చెప్తున్నాను. వీడియోస్ అయితే మిస్ అవ్వకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది లులు మాల్. అన్ని మాల్స్ ఒకటే కదా, ఈ లులు మాల్లో స్పెషల్గా ఏముందంటే లేదండి, అలా కాదు. Lulu mall all in one అనమాట. సో చూడాల్సిన మాల్ అనమాట అది. మనం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్ అవి చూడలేము. అంటే ఇవాళ రేపు ఇక్కడ కూడా వచ్చినాయి మాల్స్, కానీ హైదరాబాద్లో నేను చూసిన వాటిలో అన్నిటికంటే కూడా ఈ లులు మాల్ చాలా వెరైటీ అనమాట. ఓకే అండి, thanks for watching. Do like, share and subscribe to Babigariamayie.